Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు జీడిపప్పు బర్ఫీని చేసి చూపిస్తున్నాను. ఈ జీడిపప్పు బర్ఫీ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. అస్సలు పాకంతో పని లేకుండా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. అంతేకాదు చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు జీడిపప్పు వేసుకొని 2 నుంచి 3 సార్లు నీళ్లు వేసేసి కడిగేసుకోవాలి. ఎక్కడన్నా డస్ట్ లాగా ఉంటే పోతుంది ఇలా కడుక్కోవడం వల్ల. ఇందులో ఉన్న నీళ్ళను పంపేసుకొని ఇందులో ఒక కప్పు వేడి వేడి పాలను వేసుకోవాలి. మీకు పాలు ఇష్టం లేదు అనుకుంటే నీళ్ళైనా వేసుకోవచ్చు. వేడి నీళ్లు ఒక కప్పు వేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. గంట తర్వాత జీడిపప్పు అనేది బాగా నానిపోయి ఉంటుంది. నానబెట్టుకున్న జీడిపప్పును పాలతో సహా ఇలా మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో 3 నుంచి 4 యాలకులు కూడా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ లో బర్ఫీ ఉండడం కోసము. నేనైతే ఫ్రెష్ గా అప్పటికప్పుడే ఒక 4 యాలకుల్ని ఇందులోనే వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. మూత పెట్టేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కడే గాని బరక అనేది లేకుండా. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. మళ్ళీ ఏమి పైనుంచి మనము పాలు కానీ నీళ్లు కానీ వేసుకోలేదు. ఒక కప్పు పాలు కరెక్ట్ గా సరిపోతాయి. ఇప్పుడు ఈ పేస్ట్ ని ఏ కడాయిలో అయితే మనము ఈ బర్ఫీని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో అదే కడాయిలో వేస్తున్నాను. మళ్ళీ వేరొక బౌల్లో కాకుండా డైరెక్ట్ గా ఇలా ఒక కడాయిలో వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా వేసేసిన తర్వాత ఇందులో 2 కప్పుల చక్కెర వేసుకోవాలి. మీకు స్వీట్ తక్కువ కావాలి అనుకుంటే ఒక పావు కప్పు తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకోవాలి లో ఫ్లేమ్ లో. ఇప్పుడు బర్ఫీ అయిన వెంటనే వేసుకోవడం కోసం ఒక మౌల్డ్ కి నెయ్యి రాసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇలాంటి అల్యూమినియం ఉంటాయి కదా కేక్ చేసుకునేటివి, ఇవైనా వేసుకోవచ్చు. లేకుంటే స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా అడుగు ఫ్లాట్ గా ఉన్నవి ఏవైనా వేసుకోవచ్చు. ఒక ప్లాస్టిక్ వాటిలో మాత్రం వేసుకోకూడదు. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ మీద లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని మనము కలుపుకుంటూ ఉన్నామంటే చక్కెర అనేది కరిగిపోతుంది. ఇక్కడ చక్కెర మొత్తం కూడా బాగా కరిగిన తర్వాత ఇందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ అనేది వేసుకోవాలి. మిల్క్ పౌడర్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసినా సరిపోతుంది. మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. వేసిన వెంటనే అక్కడక్కడ ఉండలు కట్టినట్టు కనిపిస్తుంది. ఉండలు కట్టాయి అనేసి టెన్షన్ పడాల్సిన పని లేదు. కలుపుతూ ఉన్నామంటే మొత్తం కూడా బాగా కలిసిపోతుంది, మిల్క్ పౌడరే కాబట్టి. ఇలా కలుపుకున్నప్పుడు బబుల్స్ బబుల్స్ గా కనిపిస్తుంది కదా ఉడుకుతూ ఉన్నట్టు. ఇప్పుడు హాఫ్ కప్పు నెయ్యి తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నెయ్యి అనేది హాఫ్ నుంచి ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు వరకే నెయ్యి తీసుకొని వేస్తున్నాను. మీకు నెయ్యి ఎక్కువగా ఇష్టం అనిపిస్తే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు.
కొద్ది కొద్దిగా ఇలా మొత్తం పీల్చుకున్న తర్వాతనే మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. హాఫ్ కప్పు నెయ్యి కూడా. ఇలాగే స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే అడుగు అనేది సపరేట్ అవుతుంది ఇలా. అలాగే ఎడ్జెస్ కూడా మనకు గట్టి పడుతున్నట్టు ఉంటుంది కడాయికి. మనము ఇలా గరిటెతో అన్నప్పుడు కూడా మనకు స్మూత్ గా లేకుండా రఫ్ గా అనిపిస్తుంది. అలాంటప్పుడు కొద్దిగా పిండిని పక్కకు తీసుకోవాలి ప్లేట్లోకి. అలాగే చూసారు కదా కడాయికి ఎంత బాగా సపరేట్ అయ్యిందో. ఇలా వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా ప్లేట్లోకి తీసేసుకొని మనము చెక్ చేసుకోవాలి మనకు బర్ఫీకి రెడీగా ఉందా లేదా అనేసి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, అది ఎలా ఉందో చెక్ చేస్తున్నాను. చేతికి కొద్దిగా నెయ్యి రాసేసుకొని ఇప్పుడు కొద్దిగా వేడిగానే ఉంది, ఇంకా చల్లారే కొద్దీ ఇంకొంచెం గట్టి పడుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. అలాగే ప్లేట్ లో పెట్టేసామంటే పక్కకి జారిపోకుండా అలాగే ఉండిపోవాలి. అప్పుడే మనకు బర్ఫీకి రెడీగా ఉందని అర్థము. చూసారు కదా, వీడియోలో ఒకసారి చూపిస్తున్నాను. ప్లేట్ లో ఇలా పెట్టామంటే అలాగే ఉండిపోవాలి. ఇప్పుడైతే మనకు బర్ఫీకి రెడీగా ఉంది. ఒకవేళ ఈ ఉండని ప్లేట్ లో వేసినప్పుడు పక్కకు జారుతూ ఉంటే ఇంకొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నామంటే ఇలా వచ్చేస్తుంది. మనకైతే ఇక్కడ పాకం అనేది రెడీ అయిపోయినట్టే బర్ఫీకి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సపరేట్ అవ్వాలి. గరిటెకు కూడా మనకు గట్టి పడినట్టు తెలుస్తుంది కొద్ది కొద్దిగా ఎడ్జెస్ అనేటివి. కడాయి కూడా మనకు అక్కడక్కడ పైన కనిపిస్తుంది కదా అంచులు వెంబడి, అది కూడా గట్టి పడుతూ ఉన్నట్టు తెలుస్తుంది. ఇలా వచ్చినప్పుడు ముందుగా మనము నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా మౌల్డ్, ఆ మౌల్డ్ లో వేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, కడాయిలో ఇలా కనిపించాలి. మనము ఉండలాగా రావాలి అన్నాను కదా, ఒకవేళ అలా చూసుకోవడానికి రాలేదు అనుకున్నప్పుడు మనకి ఇవన్నీ కూడా బర్ఫీకి రెడీగా ఉన్నట్లు. ఇప్పుడు వెంటనే నేనైతే మౌల్డ్లో వేసేస్తున్నాను. నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లో వేసేసుకోవాలి. మౌల్డ్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఏదైనా అడుగు ఫ్లాట్ గా ఉన్న బౌల్ కానీ లేకుంటే గ్లాస్ లాంటివి ఉంటాయి కదా స్టీల్వి, వాటికి అడుగున కొద్దిగా నెయ్యి రాసేసుకొని ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి సమానంగా వచ్చేటట్టుగా. ఇదంతా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకోవాలి, ఎక్కువ టైం తీసుకున్నామంటే ఇది గట్టి పడుతూ ఉంటుంది కాబట్టి ఫాస్ట్ గా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత మనకు ఈ బర్ఫీ ఏ షేప్ లో కావాల్సింటే ఆ షేప్ లో, ఏ సైజు లో కావాల్సింటే ఆ సైజులో ఇలా లైన్స్ వేసుకోవాలి ముందుగానే. చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవడం కొద్దిగా కష్టం అనిపించవచ్చు, మరి గట్టిగా ఏమి అనిపించదు. చల్లారిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ముందుగానే ఇలా లైన్స్ వేసుకున్నామంటే చల్లారిన తర్వాత ఈజీగా చేత్తో తుంచేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్ లో కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ సైజులో కావాల్సింటే ఆ సైజులో, ఏ షేప్ లో కావాల్సింటే ఆ షేప్ లో కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తాన్ని కూడా ఇలా కట్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడైతే నేను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనకు గట్టి పడిపోతుంది. మూత పెట్టేసుకొని మౌల్డ్ కూడా ఒక సైడ్ చేతితో పట్టేసుకొని ఇలా రివర్స్ చేయాలి. ఎందుకంటే వెంటనే కింద పడిపోతుంది రివర్స్ చేసిన వెంటనే. ఒకవేళ రాలేదు అనుకుంటే ఇలా తట్టేసుకోండి. నాకైతే రివర్స్ చేసిన వెంటనే కిందికి పడిపోయింది. ఎడ్జెస్ కూడా కదిలించాల్సిన పని లేదు. చూసారు కదా ఎంత బాగా నీట్ గా ఉడిచేసిందో. చేత్తో ఇలా తుంచేసామంటే వచ్చేస్తాయి. మళ్ళీ చాక్తో పని లేకుండా చేత్తోనే మొత్తం కూడా మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, దాని వెంబడి ఇలా తుంచేస్తే వచ్చేస్తాయి. చూసారు కదా, మధ్యలో బ్రౌన్ కలర్ లో కూడా వచ్చేసి చాలా బాగా వచ్చేసాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి, పాడయ్యే ఛాన్సే ఉండదు. మీరు వీడియోను మాత్రం స్కిప్ చేస్తూ చూసారంటే పర్ఫెక్ట్ గా రాకపోవచ్చు. ఒకవేళ మీకు అంత టైం లేదు అనుకునేటైతే వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ లో పెట్టేసుకొని కూడా ఎక్కడే కానీ మిస్ అవ్వకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. అప్పుడే పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. అన్నిటిని కూడా ఇలాగే చేతితో తుంచేసుకోవచ్చు. ఇంట్లోనే చాలా టేస్టీగా ఉండే జీడిపప్పు బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు జీడిపప్పుతో మనకు దగ్గర దగ్గర ఒక kg barfi వరకు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకటి మీకు తుంచి కూడా చూపిస్తాను, ఎంత సాఫ్ట్ గా వచ్చిందో మీరే చూడండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక 8 కంటైనర్ లో స్టోర్ చేసుకున్నామంటే వారం నుంచి 10 రోజుల వరకు చాలా ఫ్రెష్ గానే ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.